సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. నేను మీ రామ్. రాహుల్ గాంధీ భారత పార్లమెంట్ సభ్యుడిగా సేవలు అందించినప్పటికీ ఆయన నిజంగా భారతీయుడ పౌరుడేనా అనే సందేహాలు అందరినీ చుట్టుముడుతున్నాయి. ఆయన బ్రిటిష్ పౌరుడని, నిజమైన పేరు, అతని అసలు పేరు రౌల్ విన్సీ అని వెల్లడించే అనేక ఆధారాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఆధారాలు రాహుల్ గాంధీ తన వ్యక్తిత్వాన్ని, విద్యార్హతలను, పౌరసత్వాన్ని తారుమారు చేశారని తెలిపే విధంగా ఉన్నాయి. అలాగే రాహుల్ గాంధీ భారత పౌరుడిగా ఉండేందుకు కూడా అర్హుడు కాదన్న అభియోగాలు కూడా వినిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ తన రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల నామినేషన్ అఫిడవిట్లో పేర్కొన్న ప్రకారం ఆయన కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం నుండి డెవలప్మెంట్ స్టడీస్లో ఎంఫిల్ డిగ్రీని తొంభై ఐదులో పూర్తి చేసినట్లుగా చెప్పారు. అలాగే Congress Party కూడా ఇదే విషయాన్ని తెలియజేసింది. అయితే రాహుల్ గాంధీ విద్యా అర్హతలపై రాజకీయ వాదోపవాదాలు కూడా జరుగుతున్నాయి. చదువుకున్న సర్టిఫికెట్స్ ప్రకారం ఆయన పేరు రౌల్ విన్సీ అని ఆరోపణలు చేస్తున్నారు కొంతమంది. ఇదిలా ఉండగా కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం గతంలో చేసిన ఓ ప్రకటనలో రాహుల్ గాంధీకి డెవలప్మెంట్ స్టడీస్లో ఎంఫిల్ డిగ్రీ మంజూరైనట్లుగా తెలిపింది. రాహుల్ గాంధీ ఎంఫిల్ పట్టా పొందారని చేస్తున్న దావాలు పూర్తిగా అసత్యం. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఆయన ఒక పరీక్షలో విఫలమై డిగ్రీ పూర్తి చేయలేకపోయారు. పాస్ మార్కులు అరవై రావాల్సిన సమయంలో national economic planning and policy అనే సబ్జెక్ట్ కేవలం యాభై ఎనిమిది మార్కులు మాత్రమే స్కోర్ చేశారు. ఈ విషయాన్ని బట్టి చూస్తే ఆయన చూపిస్తున్న సర్టిఫికెట్స్ ఫేక్. అందులో ఆయన పేరు రౌల్ విన్సీగా పేర్కొనబడింది. కానీ ఆయన అఫిడవిట్ మరియు Congress వెబ్సైట్లో రాహుల్ గాంధీగా ఉంది. అంతేకాదు, ఆయన చదువుకున్న సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు, కానీ సర్టిఫికెట్లో మాత్రం వేరే విద్యా సంవత్సరాన్ని చూపుతోంది. రాహుల్ గాంధీ ఎంఫిల్ డిగ్రీ పూర్తి చేయలేదని ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఆయన డిగ్రీ పూర్తి చేసింది తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో అయితే సర్టిఫికెట్లో మాత్రం రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలో చదివినట్లుగా ఎందుకుంది? సర్టిఫికెట్లో పేరు రౌల్ విన్సీ అని చూపించడం కూడా నకిలీ అనే ఆరోపణలకు ఆధారం. రాహుల్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డెల్టా యూనివర్సిటీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో అండర్ గ్రాడ్యుయేషన్ చదువుల కోసం వెళ్ళారు. అతని మార్కులు తక్కువగా ఉన్నందున మొదట కాలేజీలో అడ్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి అతను షూటింగ్ ఛాంపియన్ అని చూపించే ఓ నకిలీ సర్టిఫికెట్ సమర్పించి స్పోర్ట్స్ క్వాటా ద్వారా ఆ కాలేజీలో అడ్మిషన్ పొందారు.
రాహుల్ గాంధీ రెండు వేల మూడులో ఇంగ్లండ్లో బ్యాకప్స్ లిమిటెడ్ అనే కంపెనీని స్థాపించి ఆ కంపెనీకి డైరెక్టర్గా పనిచేశాడని కొన్ని ప్రచారాలు కూడా ఉన్నాయి. కానీ ఈ విషయం అధికారికంగా ఎక్కడా ధృవీకరించలేదు. రాహుల్ గాంధీ తన అధికారిక డిస్క్లోజర్లో ఇలా ఏమైనా తెలిపారా అనే విషయమూ లేదు. కంపెనీ రెండు వేల ఐదు మరియు రెండు వేల ఆరు సంవత్సరాల వార్షిక పన్ను రిటర్న్స్ దాఖలా చేసింది. వాటిలో కూడా రాహుల్ గాంధీ డైరెక్టర్గా ఉన్నట్లు కన్ఫర్మ్ అయింది. ఆ వార్షిక పన్ను రిటర్న్లో రాహుల్ బ్రిటిష్ పౌరుడని, భారతీయ పౌరుడు కాదని పేర్కొన్నారు. యూకే గవర్నమెంట్ సంస్థ అయిన కంపెనీస్ హౌస్ కంపెనీల రిజిస్ట్రేషన్కు సంబంధించిన బాధ్యత వహించే శాఖ బ్యాకోప్స్ లిమిటెడ్ కంపెనీ. అలాంటి కంపెనీ దాఖలు చేసిన పన్ను రిటర్న్లు నిజమేనని మరియు రాహుల్ గాంధీ ఆ సంస్థ డైరెక్టర్గా ఉన్నారని ధృవీకరించింది. ఆ సంస్థ రెండు వేల తొమ్మిదిలో మూసివేయబడింది. ఈ విషయం వెలుగులోకి వచ్చాక Congress Party తమ బ్రిటిష్ ప్రభుత్వ స్నేహితులకు ఈ విషయం గురించి సమాచారం ఇచ్చినట్లు కొంతమంది ఆరోపిస్తున్నారు. ఆ తర్వాత కంపెనీస్ హౌస్ రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరసత్వం కలిగి ఉండడం, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నెలలో హోం మంత్రిత్వ శాఖ రాహుల్ గాంధీకి ఒక నోటీస్ జారీ చేసింది. రాహుల్ గాంధీ బ్యాకోప్స్ లిమిటెడ్ డాక్యుమెంట్లలో ఆయనను బ్రిటిష్ పౌరుడిగా ప్రకటించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ విషయంపై నిజమేమిటో వివరించమని, ఆరోపణలపై స్పందించాలని హోంశాఖ ఆదేశించింది. భారత ఎన్నికల చట్టం ప్రకారం భారత పార్లమెంట్ సభ్యుడు విదేశాల్లో కంపెనీ నమోదు చేసుకునేందుకు ముందుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ సమాచారాన్ని ఎన్నికల నామినేషన్ ఫోరంలో ప్రకటించాలి. అయితే రెండు వేల నాలుగులో అమేధీ నుంచి పోటీ చేసిన రాహుల్ గాంధీ ఎన్నికల అఫిడవిట్లో రెండు వేల మూడులో ఏర్పాటు చేసిన విదేశీ కంపెనీ బ్యాకోప్స్ లిమిటెడ్ విషయాన్ని తెలియజేయలేదు. అఫిడవిట్లో భారతదేశంలో రెండు వేల రెండులో నమోదు చేసుకున్న పేరు చాలా ఈక్వల్గా ఉన్న బ్యాకోప్స్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే మరో కంపెనీలో కో డైరెక్టర్గా మరియు ఎయిటీ త్రీ పర్సెంట్ షేర్లు తనకున్నట్లుగా మాత్రమే పేర్కొన్నారు. ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో యూకే ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ వారి యూకే పౌరసత్వంపై వచ్చిన ఆరోపణల గురించి సమాచారాన్ని కోరింది. మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో యూకే ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీపై యూకే పౌరసత్వం ఉన్నట్టుగా వచ్చిన ఆరోపణల గురించి సమాచారాన్ని కోరింది. అయితే ఈ విషయం ప్రస్తుతం అలహాబాద్ హైకోర్టులో కేసు నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్ గాంధీ భారతీయుడా కాదా అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.